గోంగూర సెనగపప్పు కూర చాలా అద్భుతంగా ఉంటుంది. శనగపప్పు బాగా నానబెట్టుకుని ఈ కూర చేసుకున్నట్లయితే నోటికి బాగా రుచిగా కావాలి తినాలనుకునే వారికి ఈ గోంగూర శనగపప్పు అనేది చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. ఒక కట్ట తీసుకుని శనగపప్పు నానేసుకుని చేసుకున్నట్లయితే నలుగురు ఐదుగురికి సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను.
ముందుగా తగినంత గోంగూర, నానబెట్టిన శనగపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకోవాలి. శనగపప్పు అయితే బాగా నానాలి. ఈ కూర చాలా బాగుంటుంది రోటీలోకి, రైస్లోకి. ఒక సట్టి తీసుకుని ఇవన్నీ వేసుకుని లైట్గా నీళ్లు పోసుకుని ఉడకబెట్టుకోవాలి. ఎంతసేపు అంటే శనగపప్పు ఉడికేంత వరకు మనం ఉడకబెట్టుకోవాలి. దీనిలో కారం అవసరం లేదు, పచ్చిమిరపకాయ కారమే సరిపోతుంది. మాడకుండా చూసుకోవాలి. శనగపప్పు బాగా ఉడికిపోవాలి, నీరు అనేది మాత్రం ఉండకూడదు. ఈ గోంగూర కొంచెం డ్రైగా ఉంటుంది. బాగా ఉడికినాక తాలింపు వేసుకుంటే సరిపోతుంది. చాలా తొందరగా చేసుకోవచ్చు ఈ కర్రీని. శనగపప్పు ఉండటం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు. సహజమైన పులుపు కాబట్టి చాలా బాగుంటుంది తినడానికి.